Hello friends, welcome to my channel Bannu Venugopal. ఈరోజైతే సండే స్పెషల్ egg curry అండి. ఇలా ఉల్లిపాయలతో egg curry చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నేను ఇక్కడ ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఒక ఏడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు లవంగాలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకొని అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి. చివరిలో కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చివరిలో ఉప్పు కూడా చెక్ చేసుకొని వేసుకోవాలండి. మనం ముందుగా ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా, అది సరిపోదు. ఇలా చివరిలో వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg curry రెడీ అయిపోయింది. ఉల్లిపాయలతో చాలా బాగుంటుందండి. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. I hope ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.